Welcome to ANEWS. The leader కార్యక్రమంలో ఈరోజు మన గెస్ట్ మాజీ ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు, ప్రస్తుత ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు రాంశెట్టి నరేందర్ మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారి రాజకీయ ప్రస్థానం ఎలా కొనసాగింది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే.
మీ రాజకీయ ప్రస్థానం మొదటగా ఎలా కొనసాగింది?
నేను అంటే స్కూల్లో ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ విధానాలకు, ముఖ్యంగా అప్పుడు ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పోరాట పటిమ, అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, మా సోనియా గాంధీ గారు ఇచ్చినట్టు పిలుపు మేరకు రాజకీయాల్లోకి విద్యార్థి రాజకీయాలు రావడం జరిగింది. పాఠశాల స్థాయి నుండే ఎన్ఎస్యుఐ నుండి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక అంకితభావమైన కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాం. ఎన్ఎస్యుఐలో విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఒక కాలేజీ ప్రెసిడెంట్గా, కాలేజీ అధ్యక్షునిగా నుంచి మొదలు పెడితే ఈ మంచిర్యాల పట్టణ అధ్యక్షునిగా, తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలకు, ముఖ్యంగా ఈ తూర్పు జిల్లా కళాశాలకు ఇన్ఛార్జిగా, తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, తర్వాత వంశీచందర్ రెడ్డి గారు, నిజంగా వారు ఇప్పుడు ఏఐసిసి సిడబ్ల్యూసిలో ప్రత్యేక వారు అంత పెద్ద స్థాయికి వేరు. వారి నాయకత్వంలో వారు రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నప్పుడు నేను రాష్ట్ర కార్యదర్శిగా వారి హయాంలో పనిచేయడం జరిగింది. నేను ఎన్ఎస్యూలో పనిచేసినప్పుడు ఒక్కోసారి గర్వం అనిపిస్తుంది, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో వారు నేను ఎన్ఎస్యూఐలో అడుగుపెట్టినప్పుడు ఈ రాష్ట్రానికి అధ్యక్షుడు ఉన్నారు. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ ఉన్న మీనాక్షి నటరాజన్ గారు అప్పుడు ఎన్ఎస్యుఐ వ్యవహారాలకు ఈ రాష్ట్ర ఇన్ఛార్జిగా వారు వ్యవహరించారు. తర్వాత అజ్మతుల్లా హుస్సేన్ గారి నాయకత్వంలో కూడా ఎన్ఎస్యూలో పనిచేయడం జరిగింది. వారు ఇవాళ వక్ఫ్ బోర్డు మెంబర్గా ఉన్నారు. మా సహచరుడు ప్రీతం గారితో కూడా నేను కలిసి పనిచేయడం ఉంది. వారు ఎస్సీ సెల్ మరి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. తర్వాత శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారితో కూడా మేము ఎన్ఎస్యూలో రాష్ట్ర కార్యదర్శి ఆయన కూడా ఉన్నారు. వారితో పాటు మేము పనిచేయడం జరిగింది. అతను ఇప్పుడు బీసీ కార్పొరేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. ఇలా మా వంశీచందర్ రెడ్డి గారు ఇవాళ ఏఐసిసిలో పెద్ద నాయకుడిగా ఉండి మహారాష్ట్రకు మరి ఇన్ఛార్జ్ హోదాలో ఉన్నారు. ఏ సిడబ్ల్యూసీలో ప్రత్యేక ఆహ్వానిత ఉన్నారు. ఇంతమంది నాయకత్వంలో అంటే రోజు రోజుకు పరిపుష్టిత చెందుతూ, రోజు రోజు కొత్త విషయాలు నేర్చుకుంటూ ఇలా కాంగ్రెస్ పార్టీలో దినదినంగా అభివృద్ధి చెందుతూ వారి నాయకత్వంలో ఇవాళ ఈ స్థాయిలో జరిగింది. ఇవాళ ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షునిగా సింగరేణి కోల్ మైన్స్ లేబర్ యూనియన్లో అక్కడ చీఫ్ ఆర్ఎన్ సెక్రటరీగా సింగరేణి మొత్తానికి ఐఎన్టీసీకి మన మంచిర్యాల జిల్లా అధ్యక్షునిగా మనం కొనసాగడం జరిగింది. ఇంతకంటే ముందు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎన్నికల ద్వారా ఎన్ఎస్యు అధ్యక్షుని ఎన్నిక తీసుకురాని ఒక పాలసీని రాహుల్ గాంధీ గారు తీసుకురావడం జరిగింది. వారి మరి పాలసీని ఇంప్లిమెంట్ చేయడంలో భాగంగా మొట్టమొదటిసారిగా నేను ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఎన్ఎస్యుగా అధ్యక్షునిగా విద్యార్థుల చేత ఎన్నుకోబడిన మొట్టమొదటి అధ్యక్షుడు నేను. తర్వాత ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు ఇప్పుడున్న జనక్ ప్రసాద్ గారు ఈ రాష్ట్రానికి కనీస వేతన సలహా మండలి బోర్డు చైర్మన్గా ఉన్నారు. మా ఐఎన్టీయూసీకి జాతీయ కార్యదర్శిగా ఉన్నారు. సింగరేణి కోల్ మైన్స్ లేబర్ యూనియన్కి చీఫ్ ఆర్ఎన్ సెక్రటరీ. వారు ఎన్నో అవకాశాలు నాకు ఇచ్చారు. ఇవాళ సింగరేణిలో కార్మికుల మధ్యలో మరి కలిసిపోయి వారి కష్ట నష్టాలు తెలుసుకోవడం, వారి హక్కుల మీద వారి సమస్యల మీద పోరాటం చేయడం, వారి ఇచ్చే జనక్ ప్రసాద్ ఇచ్చే సూచనలు కానీ సలహాలను తీసుకుంటూ ఇవాళ కార్మిక లోకంలో మేము పయనిస్తున్నాం. వారి విద్య వారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా నన్ను గుర్తించి మొన్న మే ఫస్ట్న శ్రమశక్తి అవార్డు మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారి సర్కారు ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇచ్చే అత్యున్నత పురస్కారం శ్రమశక్తి అవార్డుని నాకు రావడం, నేను ముఖ్యమంత్రి చేతుల మీదుగా తీసుకోవడం గర్వంగా భావిస్తున్నా. ఈ సందర్భంగా జనక్ ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే గతంలో మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పనిచేశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి హయాంలో పనిచేస్తున్నారు. ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఇప్పటికి?
రాజశేఖర్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రానికి ఒక పెద్దన్నగా, ఒక ముసలి వాళ్ళకు కన్న ఒక బిడ్డలా ఏ రకంగా అయితే మరి చేదోడవాదగా ఉండి సేవలు అందించిండో, సేమ్ అదే రకంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఒక చిన్ననగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి ముఖ్యమంత్రిగా, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత రెండో ముఖ్యమంత్రిగా రాజశేఖర్ రెడ్డి వారసుడిగానే ఈ ఆయన సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారని మేము అనుకుంటున్నాం. అందులో భాగంగానే ఆరోగ్యశ్రీ కానీ, వన్ జీరో ఎయిట్ కానీ, ఇవాళ ఇందిరమ్మ ఇల్లులు కానీ రాజశేఖర్ గారు తీసుకొచ్చినటువంటి ఒక పథకం అది. తర్వాత కేసీఆర్ కూడా వారు కూడా డబుల్ బెడ్రూమ్ అని చెప్పి దాన్ని కంటిన్యూ చేశారు. కానీ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో అదే సంతోషాన్ని తిరిగి రేవంత్ రెడ్డి గారి సర్కారులో కూడా పొందాలనే ఉద్దేశంతో వారు కూడా ఇందిరమ్మ ఇల్లును కూడా తీసుకొచ్చి లక్షలాది మంది పేద బిక్కులకు కూడు లే గూడు లేని వాళ్ళకు వారికి నీడ కల్పిస్తూ ఉన్నాడు. వారి నాయకత్వంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సుభిక్షంగా ఉంటాయన్న నమ్మకం మాకున్నది.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు దాదాపు పూర్తిగా వస్తుంది. ఎట్లా ఉంది ప్రజలలోకి?
ప్రజలలో మెజార్టీ ఇప్పుడు వంద శాతము మనం ఎవరిని కూడా సంతృప్తిపరచలేం. కొంత మన ఇంటి సొంత మన ఇంట్లోనే హండ్రెడ్ పర్సెంట్ మనం ఏం చేయలేం. మన తండ్రి చేసే కల్పించే సదుపాయాలు కావచ్చు, లేదా మనం మన పిల్లలకి కల్పించే సదుపాయాల్లో ఎవరు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయడం కష్టమే. కానీ మెజార్టీగా మాత్రం ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పేద ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ గృహజ్యోతి పథకం కింద ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తారు. ఇవాళ రెండు వందల యూనిట్లు అంటే బిలో పవర్టీ లైన్ ఉన్న రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటిలో రెండు వందల యూనిట్లు విద్యుత్ శక్తి విద్యుత్తును వాడుకుంటే వాళ్ళకి ఫ్రీగా వారికి ఎలక్ట్రిసిటీ బిల్లు మాఫీ చేస్తారు, జీరో బిల్ ఇస్తున్నారు. అదేవిధంగా మా నాయ బ్రాహ్మణ సోదరులకు, రజక సోదరులకు కూడా వాళ్ళకు కూడా ఫ్రీగా మా కరెంట్ ఇస్తూ వారి యొక్క వృత్తిని కూడా రేవంత్ రెడ్డి గారు ప్రోత్సాహం చేస్తారు. ముఖ్యంగా మహాలక్ష్మి పథకం కింద మన ఆడబిడ్డలందరూ కూడా కోట్లాది మంది ఆడబిడ్డలు ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది ఉచితంగా ప్రయాణం చేస్తారు. అంతకుముందు గుళ్ళు గోపురాలు తిరగడానికి కొన్ని వేల రూపాయలు ఖర్చు అయ్యేదనే భయం ఒకటి ఉండే, కానీ ఇవాళ గర్వంగా ఎటువంటి భయం లేకుండా ధైర్యంగా ఇవాళ ఆడబిడ్డలందరూ అర్ధరాత్రి పూట కూడా మహాత్మా గాంధీ చెప్పిన మాటలు, అర్ధరాత్రి స్వతంత్రంగా ఈ దేశంలో ఆడపిల్ల తిరిగినప్పుడే నిజమైన స్వతంత్రం వారు అన్నారు కదా, ఇవాళ నిజంగా జరుగుతుంది. ఇవాళ ఇవాళ వారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆడబిడ్డలు కూడా ధైర్యంగా బస్సులో ప్రయాణం చేస్తారంటే ఇది వారి కృపనే, వారి యొక్క దయ వల్లనే జరుగుతుందని మేము భావిస్తున్నాం.
అంటే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర దేశవ్యాప్తంగా మాత్రం పాదయాత్ర చేసిండు.
ఆ పాదయాత్రలో యువతకు మేము ఉద్యోగ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అప్పుడు చెప్పారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఆ పరంగా యువతకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందే నిరుద్యోగ యువతకు ఈ రాష్ట్రంలో వారు ఆత్మహత్యలు చేసుకొని, ఆత్మబంధనాలు చేసుకొని, వారి సమాధుల మీద పునాదులు ఏర్పాటు చేసుకొని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము నడిపింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిరుద్యోగ యువత నోట్ల మట్టి కొట్టింది. కానీ రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా నిరుద్యోగులకు మేము ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. ఆ మాట నిలబడే గ్రూప్ టూ ఎగ్జామ్ పెట్టారు, నియామక పత్రాలు ఇచ్చారు. గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టారు, నియామక పత్రాలు ఇచ్చారు. ఎంతమంది అడ్డం పడాలని చూసినా, కోర్టుకు పోయాలని చూసినా, ఎన్నో రకాల కిరికిరి పెట్టాలని చూసినా కానీ వారు ఎక్కడ తగ్గలే. ఇవాళ సింగరేణితోని కలిసి రాష్ట్ర ప్రభుత్వము సింగరేణి ఉమ్మడిగా ఇవాళ వేలాది మందికి ఉపాధి కల్పిస్తారు. వాళ్ళు పెట్టిన జాబ్ మేళాలో మధ్య నుంచి మొదలు పెడితే బెల్లంపల్లి దాకా ఇప్పటివరకు ఏడు జాబ్ మేళాలు కండక్ట్ చేశారు. అరవై ఆరు వేల మంది ఇప్పటిదాకా అభ్యర్థులు దాంట్లో పోటీ పడితే ఇరవై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాయి. లక్షలాది మంది నిరుద్యోగ యువతకు సాఫ్ట్వేర్ కంపెనీలో కావచ్చు, ఇతర ప్రైవేట్ కంపెనీలో కావచ్చు, మా రేవంత్ రెడ్డి గారి సర్కార్ నిజంగా న్యాయం చేస్తుంది. ఇక ముందు కూడా మిగిలిన ఈ మూడు సంవత్సరాలు కూడా ఇంకా వేలాది మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని మేము క్లియర్గా చెప్పగలుగుతాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఇచ్చిన హామీలే నిలబెట్టుకోవట్లేదు, ఇప్పుడున్న పథకాలు కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు అందుతలేవని ప్రతిపక్ష పార్టీల నాయకులు ఆరోపిస్తున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. అధికారంలో ఉండి ఏం చేసిందంటే కాళేశ్వరం ప్రాజెక్టును కట్టారు. వాళ్ళు చూపించుకున్నది ఒకటే. గతంలో కులీ కుతుబ్ షా చార్మినార్ కట్టిండు, ఇంకొకరు ఎర్రకోట కట్టిర్రు. అవి ఎట్లయితే మనం ఇప్పుడు చూపించుకుంటున్నామో అట్లా కాళేశ్వరం ప్రాజెక్టు చూపించుకోవడానికి పనిచేస్తారు తప్ప ఇవాళ ఏ రైతు పొట్ట నిండలే, ఏ సామాన్యుని పొట్ట నిండలే. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఇవాళ ప్రజల మీద లక్ష కోట్ల రూపాయల భారం వేసినటువంటి ప్రభుత్వుడు కేసీఆర్ గారు. వారిలాగా మా పాలన కొనసాగుతలేదు. రేవంత్ రెడ్డి గారి మీద ఎన్ని అభియోగాలు చేసినా, ఎన్ని ఆరోపణలు చేసినా ఇవాళ ప్రభుత్వ పథకాలు నిచ్చి నిక్కచ్చిగా ఇవాళ ఒకటో తారీఖు జీతాలండి, ఫస్ట్ తారీఖు జీతాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఒక్కసారి వేసిర్రా. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు సంతోషంగా ఉన్నారు. మొదటి ఫస్ట్ తారీఖు జీతాలు పడుతున్నాయి. ఇవాళ ఈఎంఐ విషయంలో, వాళ్ళ లోన్ల విషయంలో వారు బిందాస్గా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ ముఖ్యంగా ఈ వృద్ధాప్య పింఛన్ కావచ్చు, ఆసరా పింఛన్లు కానివ్వండి, ఇవాళ గర్భిణులకు ఇచ్చేటువంటి ప్రోత్సాహాలు కానివ్వండి, ఇవాళ ఆడబిడ్డలకు బస్సు సౌకర్యం కావచ్చు, ఈ కరెంటు సౌకర్యం కావచ్చు, గృహజ్యోతి పథకం కింద సిలిండర్ ఉచితంగా ఇచ్చేది కావచ్చు, ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచారు. అంత గతంలో నాలుగు లక్షలు, మూడు లక్షలు ఉండే, ఐదు లక్షల వరకు ఉండే, దాన్ని పది లక్షలు చేసారు. అంటే పేదవారి కార్పొరేటు వైద్యం పూర్తి స్థాయిలో అందేలాగా రేవంత్ రెడ్డి గారి సర్కారు చూస్తారు. ఇవాళ కేసీఆర్ గారికి ప్రజలంటే ఎవరు? కేవలం ధనికులు మాత్రమే ప్రజలు. కానీ కాంగ్రెస్ నాయకత్వానికి రేవంత్ రెడ్డి గారికి అట్లా కాదు. ఇవాళ పేద బిక్కిలే కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యం కాబట్టి వారి కోసమే కష్టపడతారు, వారి కోసం తప్పకుండా న్యాయం చేస్తారు.
అంటే ఇప్పుడు గతంలో చూసుకున్న మీరే ఇంతకుముందే చెప్పిండ్రు, మీ హయాంలో మీరు ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా, ఆ తర్వాత రాష్ట్ర కార్యదర్శిగా యూత్ కాంగ్రెస్లో ఉన్న నాయకులే ఇప్పుడు పెద్ద స్థాయిలో ఉన్నారు. కానీ రాంశెట్టి నరేందర్ అక్కడే ఉన్నాడంటే ఏం చెప్తారు?
కొంతమంది కొన్ని అవకాశాలు వస్తాయి. నేను ఒకటే పార్టీని నమ్ముకొని ఒక కార్యకర్తగా నేను పనిచేస్తున్నా. సోనియా గాంధీ గారు, మీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంత పెద్ద స్థాయిలో ఉండి ఈ దేశ అధ్యక్షులుగా పనిచేసిన సోనియా గాంధీ గారు రెండుసార్లు దేశ ప్రధానిగా అవకాశం వచ్చినా కానీ, రెండుసార్లు ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము అన్ని సీట్లు సా మెజార్టీ సీట్లు సాధించి రెండుసార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా కానీ ఆమె తృణప్రాయంగా వదిలేసింది. నాకు ఈ దేశ ప్రజలు ముఖ్యం, పదవి ముఖ్యం కాదని. నేను కూడా నా ఉద్దేశంలో నాకు పార్టీ ముఖ్యం, పదవులు కాదు, పార్టీ ముఖ్యం. సుశిక్తుడైన ఒక కార్యకర్తగా, డిసిప్లిన్ ఉన్నటువంటి ఒక కార్యకర్తగా నేను పార్టీ కోసం పనిచేస్తా. ఇవాళ నా జీవం ఉన్నంత వరకు నేను కాంగ్రెస్లో పుట్టినా కాంగ్రెస్లో మరణిస్తా.
కానీ అదే కాంగ్రెస్ పార్టీలోకి రీసెంట్లీగా వచ్చిన వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు, రాజభోగాలు అనుభవిస్తున్నారు. అదే నరేందర్ కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవట్లే అంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ పట్టించుకోకపోతే వాళ్ళని ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షునిగా ఉండే ఆస్కారం ఉండకపోవచ్చు. శ్రమశక్తి అవార్డు నన్ను గుర్తించి ఇవ్వకపోయి ఉండవచ్చు. రాహుల్ గాంధీ గారితో మొన్న అక్టోబరు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిది తారీఖున రాహుల్ గాంధీ గారితో నేను స్వయంగా మీ పక్కన ఎట్లయితే కూర్చొని మాట్లాడానో అట్లా ఒక ఐదు పది నిమిషాలు నాకు కూర్చొని మాట్లాడే అవకాశం వచ్చిందంటే పార్టీ గుర్తిస్తేనే నాకు వచ్చింది. ఐఎన్టీయూసీ నేను కాంగ్రెస్ పార్టీలో ఎంత కష్టపడి పనిచేసినో కాంగ్రెస్ పార్టీ అనుబంధ ట్రేడ్ యూనియన్గా ఐఎన్టీసీలో కూడా అంతే కష్టపడి పనిచేస్తున్నా. నన్ను కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మీరు అన్నట్టు గుర్తించినా గుర్తించకపోయినా ఐఎన్టీయూసీ నాయకత్వం ముఖ్యంగా జనక్ ప్రసాద్ గారు నన్ను పూర్తిగా గుర్తిస్తున్నారు. వారి నాయకత్వంలో నేను చేస్తున్న మా పనిని కావచ్చు, నేను పడ్డ కష్టాన్ని వారు గుర్తించారు కాబట్టి నాకు ఈ అవకాశాలు వచ్చాయని నేను భావిస్తున్నాను.
అంటే కాంగ్రెస్ పార్టీలో గాడ్ ఫాదర్ ఉంటేనే పదవులు వస్తాయి అనేది కొంత ప్రచారం ఉంది. మీకు గాడ్ ఫాదర్ లేకపోవడం వల్లనే నరేందర్ పదవులు రా రావట్లేదు అంటే ఏం చెప్తారు?
నాకు పార్టీలో అందరూ గాడ్ ఫాదర్లే. గాడ్ ఫాదర్ అనే ఒక వ్యక్తిగా ఎందుకు చూస్తారు గాడ్ ఫాదర్ అని? పార్టీ గాడ్ ఫాదర్ అందరికీ ముఖ్యంగా. గాడ్ ఫాదర్ పొన్నం ప్రభాకర్ అన్న ఎక్కడి నుంచి వచ్చిండు? ఇప్పుడు నేను చెప్పిన వంశన్న కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తే కదా. మన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు ఇంత సింప్లిసిటీగా లైఫ్ వాళ్ళు రన్ చేస్తారు కదా, వారు కూడా ఎక్కడి నుంచి వచ్చారు? కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తుంది, కష్టపడ్డ వారికి న్యాయం జరుగుతున్న నమ్మకం నాకు ఇప్పటికి ఉన్నది, ఎప్పటికి ఉంటుంది.
అంటే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ప్రకటించింది. ఆ ప్రాసెస్ కూడా నడుస్తుంది.
మంచిర్యాల జిల్లాకు వస్తే డీసీసీ అధ్యక్షుల నియామకాల్లో మాత్రం మరి ఈ జిల్లాలో మెజార్టీ బీసీలు ఉన్నప్పటికీ మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకారం బీసీలకు డీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. కామారెడ్డి డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు స్వయంగా పాల్గొని ఎన్నికల ముందు కామారెడ్డిలో కామారెడ్డి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ చేశారు. దాంట్లో స్పష్టంగా చెప్పారు, నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లను మేము ఇంప్లిమెంట్ చేస్తామని హామీ ఇచ్చారు. వారు ఇచ్చిన హామీ దయ వల్ల, వారి యొక్క అప్పటి కృషి వల్ల నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేశారు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారిని ఈ విషయాన్ని మెచ్చుకోవాలి. అగ్రవర్ణకు సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ కూడా అవన్నీ భేషజాలకు పోకుండా ఈ దేశంలో మెజా ఈ రాష్ట్రంలో మెజార్టీ బీసీలకు న్యాయం చేయాలనే ఒక ఆశయతోని ఆశయంతో ఆయన అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు బిల్లు పెట్టి రాష్ట్రపతి కూడా పంపించారు. నిజంగా వాళ్ళ ధైర్యానికి మనం అందరం మెచ్చుకోవాలి. మాకు నమ్మకం ఉన్నది, నలభై రెండు శాతం రిజర్వేషన్లు సుప్రీంకోర్టులో హైకోర్టులో ఆగిన చిన్న చిన్న లిటిగేషన్ వల్ల ఇబ్బంది పడ్డా కానీ పార్టీ పరంగా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారని మా అధినాయకత్వం చెప్పారు. దానిలో భాగంగా మంచిర్యాల కూడా, ఎందుకంటే మంచిర్యాల నియోజకవర్గమే బీసీ నియోజకవర్గం, పక్కకు చెన్నూరు నియోజకవర్గం, బెల్లంపల్లి నియోజకవర్గం ఉన్నా అవి ఎస్సీకి రిజర్వ్ అయినప్పటికీ కూడా అక్కడ కూడా బీసీ జనాభా చాలా ఎక్కువ ఉన్నది. మంచిర్యాల జిల్లానే బీసీ జనాభా అత్యధికంగా ఉన్నటువంటి జిల్లా కాబట్టి రాష్ట్రంలోనే ఖచ్చితంగా ఇక్కడ బీసీలకే డీసీసీ అవకాశం వస్తుందని మేము భావిస్తాం. ఒక డీసీ బీసీ ఎవరికి ఇచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ ఒక క్రమశిక్షణ కార్యకర్తగా వారితో కలిసి పనిచేస్తాం. ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కట్టుబడి ఉంటుంది.
కానీ బీ బీసీ రిజర్వేషన్ ప్రకారం ఈ జిల్లాలో బీసీల పాపుల పాపులేషన్ ఎక్కువ ఉన్నప్పటికీ ఒక ఈ డీసీసీ పదవిలో మాత్రం మేము బీసీలకే ఇస్తామని ఎందుకు ప్రకటించలేకపోయింది కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఒక పాలసీని మెయింటైన్ చేస్తుంది. మన జిల్లాకే సపరేట్ పాలసీ, ఒక ఊరికి సపరేట్ పాలసీ ఉండదు. రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఒక పాలసీని ఇంప్లిమెంట్ చేసే ముందు అక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి జనాభా, అక్కడ ఉన్న ఓటర్లు, వారి యొక్క వేద మనోవేదన, వాళ్ళు అనదొక్కబడే విధానం ఎట్లున్నది, అక్కడ నిజంగా అనగదొక్కబడే పరిస్థితులు ఉన్నప్పుడు పార్టీ బెషజాలకపోదు. ఎట్టి పరిస్థితుల్లో బీసీలు అభివృద్ధి చేయాలి ఆ జిల్లాలో అనుకున్న ఖచ్చితంగా డీసీ ప్రెసిడెంట్ అక్కడ ఇస్తుంది. రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షుని బీసీ చేసింది, అంతెందుకు గతంలో రెడ్లు అందరూ పాలించారు ఈ రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షులు కావచ్చు, కానీ మొన్న తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఒక బీసీని పీసీ అధ్యక్షుని చేసారు. ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు అనుకుంటాను.
అంటే బీసీసీ రాష్ట్ర అధ్యక్షుని చేయొచ్చు, బీసీ పాపులేషన్ మంచిర్యాల జిల్లాలో మాత్రం బీసీని డీసీసీ అధ్యక్షులు ఇవ్వడానికి మాత్రం ప్రకటించలేదు. దీన్ని ఎట్లా చూస్తారు?
ప్రకటించలేకపోవడానికి కారణం ఏంటిది? ఆడ పాలసీ మెయిన్ ఫాలో అవుతారు కదా. మొన్న ఏసీసీ పరిశీలకులు వచ్చిర్రు, అబ్జర్వర్స్ వచ్చిర్రు.
అవును, మీ మీ బీసీసీ రాష్ట్ర అధ్యక్షులే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి చెప్పినప్పటికీ మంచిర్యాల జిల్లాలో బీసీల అత్యధిక శాతం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ డీసీసీ అధ్యక్షుని బీసీ అని ఎందుకు డిక్లేర్ చేయలేకపోయింది?
అదే సార్ చెప్తున్నాం కదా, ఇక మనకు ఏఐసిసి పరిశీలకులు ఢిల్లీ నుంచి వచ్చారు. వారు ఎవరైతే డిసిసి అధ్యక్షకి పనిచేయడానికి ఇష్టపడుతున్నారో వాళ్ళందరి దగ్గర ఆసక్తి ఉన్న దగ్గర అప్లికేషన్ తీసుకున్నారు. అప్లికేషన్లో ఒక top six S C, S T, B C, minority, మహిళ, అట్లనే ఫార్వర్డ్ క్యాస్ట్ నుంచి ఒక్కొక్కటి ఢిల్లీకి పంపించారు పేర్లు. అక్కడ ఢిల్లీలో అధిష్టాన నిర్ణయం తీసుకుంటుంది. ఇది ఇక్కడ ఇక్కడ ప్రకటించే అంశం కాదు. ఇది దీని మీద ఒక స్టడీ చేస్తారు, ఒక ఎక్సర్సైజ్ చేసి ఎవరు ఎవరికి ఎక్కడ ఇవ్వాలి, జనాభా ప్రాతిపదికన లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితుల ప్రాతిపదికన ఇవ్వాలో చూసి ఒక నిర్ణయం తీసుకుంటారు.
ఇన్ఛార్జీల నియామకం చేస్తూ ఈ ప్రాసెస్ అంతా తాత్కాలికమే, కానీ చివరికి ప్రజాప్రతినిధుల నిర్ణయం మేరకే ఇక్కడ డీసీసీ అధ్యక్షుల నియమ నియామకమవుతారా అనేది ఒక ప్రచారంలో ఉంది. ఇది ఎంతవరకు నిజమంటారు?
డీసీసీ అధ్యక్ష నియామకం అనేది మల్లికార్జున ఖార్గే గారు ఈ జాతీయ అధ్యక్షునిగా ఒక నిర్ణయం తీసుకుంటారు. వారు తీసుకున్న నిర్ణయం ముందు రాహుల్గా మన పిసిసి అధ్యక్షుల అభిప్రాయం కూడా తీసుకుంటారు. ఇప్పుడు పా పార్టీ అంతా ఆలోచన చేసి మేధోమథనం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతోనే అబ్జర్వర్స్ని ఏఐసిసి నుంచి పంపించడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్న ఒక లీడర్ల ఒక ఆలోచన తీసుకుంటే తప్పే ఉన్నది. వాళ్ళ ఆలోచన కూడా తీసుకుంటారు కదా, ఎవరు ఎట్లా పనిచేస్తారు, వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, వారు కూడా అవగాహన ఉంటుంది కదా. కాబట్టి వాళ్ళ ఆలోచన కూడా పరిగణలోకి తీసుకుంటారు, కానీ అది తీసుకుంటారు కావచ్చు, కానీ అది ఫైనల్ మాత్రం కాదు. Final decision Delhi.
అంటే నిజానికి అబ్జర్వర్ వచ్చారు, పరిశీలించారు.
అవును,
వాళ్ళు మాట్లాడుతూ ఏమన్నారంటే ఒక పదవిలో ఉన్న వారికి డీసీసీ అధ్యక్ష పదవికి అర్హులు కారు అని చెప్పారు. నిజానికి అది ఇంప్లిమెంట్ చేస్తారా?
నైంటీ పర్సెంట్ చేస్తారు. ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక ఇంట్లో ఒక కుటుంబానికి ఒకటే టికెట్ అని చెప్పారు. అది నైంటీ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసారు. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఒక్క ఒకటి రెండు మూడు నాలుగు చోట్ల తప్ప మిగతా చోట్ల అది ఇంప్లిమెంట్ చేసారు కదా. సో తొంభై శాతం ఇంప్లిమెంట్ చేస్తారు. పది శాతం ఆ పరిస్థితులు అక్కడ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల మనోభావాలు, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకుంటారు.
అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూ పూర్తి కావస్తుంది. ప్రభుత్వ పాలన ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
ప్రజలకు చేరువైంది. రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీద ప్రజలందరికీ నమ్మకం ఏర్పడ్డది. ఇంకా మూడు సంవత్సరాలు కూడా వారు మాకు న్యాయం చేస్తారనే నమ్మకం వాళ్ళకు ఉన్నది. ఇవాళ రైతులకు కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నీళ్లు వారకపోయినప్పుడు కూడా, కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నీళ్లు వారినప్పుడు ఎన్ని ఎకరాలు పంట పండిందో అంతకు రెట్టింపు పంట ఇవాళ రైతులు తీసుకొస్తారంటే కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం కాదు అది. రేవంత్ రెడ్డి గారి సర్కార్ రుణమాఫీ చేయడం, రైతు భరోసా లాంటి స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడం, రైతు బీమా లాంటి స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడం, రైతుకు భరోసాగా ఉండి రైతుకు వెన్నుముఖంగా ఆయన నిలబడ్డాడు కాబట్టి ఇవాళ రైతులు సంతోషంగా ఈ రాష్ట్రంలో ప్రొడక్షన్ తీసుకొస్తారు, ఉత్పత్తి చేస్తారు. మరి అందుకే ఇంత పంట పండుతుంది. కాబట్టి రే మూడు సంవత్సరాలు కూడా రేవంత్ రెడ్డి గారు రైతులకి, కార్మికులకి, విద్యార్థులకు, యువతకు, అణగారిన వర్గాలకు, మహిళలకు అండగా ఉంటారన్న నమ్మకం ప్రతి ఒక్కరికి కుదిరింది.
కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం కాళేశ్వరం అనేది ఒక మేడిగడ్డ, ఒక అన్నారు, ఒక సుందిల్ల బ్యారేజ్లే కాదు, ఇక్కడ నుంచి వెళ్ళే ప్రతి వాటర్ చుక్క హైదరాబాద్, నల్గొండ జిల్లాలకు పోయే ఆ ప్రాసెస్ అంతా, ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కాళేశ్వరంలో భాగమే. ఇప్పుడు అదే కాళేశ్వరం నిర్మించిన వాటి నుంచే నీటిని తీసుకుపోతున్నారు, అనవసరంగా కేసీఆర్ మీద అభాండాలు ఇస్తున్నారు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అంటుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు గతంలో అపర భగీరథుడు పేరున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రాణహిత తుమ్మిడిహెట్ట నుంచి చేవెళ్ళ వరకు ప్రాణహిత ప్రాజెక్టును చేపట్టారు. అది గ్రావిటీ ద్వారా, అంటే ఎలక్ట్రిసిటీ లేకుండా, విద్యుత్ లేకుండానే కేవలం పారుకుంటేనే ఒక పదహారు లక్షల ఎకరాల భూమి సాగే అవకాశం ఉండే, అది సక్సెస్ అయి ఉంటే, అది చేపట్టి ఉంటే. కానీ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక ఏమైంది, కమిషన్ల కోసం వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి దాన్ని కూలేశ్వరం చేశారు. కూలేశ్వరం చేసి దాని నుంచి వచ్చిన పంట దేవుడు కానీ వాళ్ళ కమిషన్లు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఒక మోటార్, దాంట్లో వాడే మోటార్ ఒక రెండు వందల యాభై కోట్లు. అటువంటి అంటే నాణ్యత లేని ఒక ప్రాజెక్టును కట్టి ఆ ప్రాజెక్ట్ నుంచి నీళ్ళనే వాడుకుంటారని చెప్పడం చాలా అబద్ధం. అది నిజంగా ఈ అప్పుడు నాగార్జున సార్ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, శ్రీరామ్ సార్ ప్రాజెక్టు కావచ్చు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టిన ప్రాజెక్టుల వలన ఇవాళ నీరు అందుతుందని మేము భావిస్తాం.
అంటే కాంగ్రెస్ పార్టీ పథకాలలో ఆరు పథకాలు ఒకటి కూడా అమలు చేయాలని చెప్పి ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుంది. ఆ ఆరు పథకాలలో ఏది కూడా ఇంప్లిమెంట్ చేయాలని దీని మీద ఎట్లా చూస్తారు?
పది సంవత్సరాలు పాలన చేసిన వాళ్ళే అన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. సింగరేణిలో ముఖ్యంగా లంచం ఆడితే చెప్పుతాం కొట్టామని చెప్పిండు అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి. మరి మెడికల్ బోర్డులో అవినీతి ఆగిందా? ట్రాన్స్ఫర్లో అవినీతి ఆగిందా? డిప్యుటేషన్లో అవినీతి ఆగిందా? సింగరేణిలో అప్పుడున్న అవినీతి మీద పెద్ద పెద్ద కా మన ఎంప్లాయీస్ అందరూ పిలిపించుకొని ఎన్నో మాటలు చెప్పిండు, అవి అన్నీ ఇంప్లిమెంట్ అయినాయా? పది సంవత్సరాల మీ వల్ల కానీ ఇంప్లిమెంట్ రెండు సంవత్సరాలనే ప్రశ్నించడం అనేది కరెక్ట్ కాదని మా ఉద్దేశం. మూడు సంవత్సరాలు ఇంకా టైం ఉన్నది. ప్రజలు ఐదు సంవత్సరాలు పాలించడానికి మాకు అవకాశం ఇచ్చారు, రేవంత్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు. ఇవాళ ఉచిత ప్రయాణం ఇంప్లిమెంట్ చేయలేదా? బస్సు ప్రయాణం, గృహజ్యోతి పథకం కింద సిలిండర్ ఉచితంగా ఐదు వందలకి ఇస్తలేదా?
కానీ గృహజ్యోతి కానీ గృహజ్యోతి పథకంలో అందరికీ లబ్ధిదారులు అందరికీ అందుతలే అని మాత్రం ప్రచారంలో ఉంది. అది నిజానికి కొ కొంతమందికి వస్తుంది అంటున్నారు.
అప్పుడున్న ఇప్పుడు నుంచి అందరికి వస్తాయి.
ఎందుకు రావడం లేదు?
ఎందుకంటే కేసీఆర్ గారు ప్రభుత్వ హయాంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే, వైట్ రేషన్ కార్డు ఎవ్వరికి ఇవ్వలే. ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కార్ దాదాపు పది లక్షల మందికి, ఐదు నుంచి పది లక్షల మందికి రేషన్ కార్డు కొత్తగా జారీ చేశారు. ఈ కొత్త వైట్ కార్డు రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకి కూడా ఇది ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి ఆ ప్రాసెస్లో ఈ వైట్ రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు మాకు రాలేదు అనుకుంటున్నారు. వాళ్ళ నుంచి కూడా త్వరలో అప్లికేషన్ తీసుకుంటారు. ఇంతకుముందు గ్రామ సభలు పెట్టి వార్డు సభలు ఎట్లయితే అప్లికేషన్ తీసుకున్నారో మళ్ళీ ప్రజాపాలన పెట్టడంలో ఖచ్చితంగా అప్లికేషన్ తీసుకున్న వాళ్ళకి కూడా అవకాశం ఇస్తారు. ఒకటే మనం గుర్తుంచుకోవాలి, గతంలో మనం ప్రగతి భవన్ చూసినాం. ప్రగతి భవన్ దగ్గర పెద్ద పెద్ద కంచెలు కట్టి, పెద్ద పెద్ద గేట్లు కట్టి కనీసం ఆ గేట్ను ముట్టుకునే అర్హత కానీ హక్కు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు లేకుండా పోయింది. కానీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చినాక ఆ గేట్లను బద్దలు కొట్టిండు. ప్రగతి భవన్ కంచెను బద్దలు కొట్టి దాన్ని ప్రజాభవన్ చేసిండు. ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ప్రతి సోమవారం ప్రజలు డైరెక్ట్గా వెళ్ళి తమ సమస్యలను చెప్పుకునే అవకాశం ఆయన కల్పించిండు. దాన్ని మనం ఒకసారి వేరే చేసుకోవాలి గతానికి ఇప్పటికి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు చేరువవుతుందని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు అవినీతికి పాల్పడుతున్నారు, దోచుకోవడానికే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారం రాలే రాకపో రాబోదంటూ దోచుకుంటున్నారని చెప్పి బీఆర్ఎస్ ఆరోపణ చేస్తుంది.
ఇప్పుడు నోరున్నది కానీ ఇష్టం మాట్లాడితే కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అది నిజంగా తప్పు చేసి ఉంటే నిరూపణ చేయాలి. ఇప్పుడు నేను తప్పు చేసి ఉంటే పలానా తప్పు చేసి నిరూపణ చేసి ఆధార్తో సహా నిరూపించాలి కదా. ఎలా కేంద్ర ప్రభుత్వంలో ఆ సిబిఐని ఉపయోగించుకో, నువ్వు కేంద్ర ప్రభుత్వం మోడీకి దోస్తే కదా కేసీఆర్, బీఆర్ఎస్ బీజేపీ దోస్తే అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ అనుకున్న విషయమే కదా. మీరు ఎంక్వైరీ చేయించవచ్చు. నిజంగా అంత కర్మ కాంగ్రెస్ పార్టీకి పట్టలే. కాంగ్రెస్ పార్టీ పేదల పక్షం ఉండే పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల అభివృద్ధి కోరుకునే ప్రభుత్వం కాబట్టి అటువంటి ఆస్కారం లేదు. నిజంగా అవినీతి జరిగేది ఉంటే నిరూపించాలని చెప్పండి, మేము దానికి సవాల్ స్వీకరిస్తాం.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో డీసీసీ అధ్యక్షునిగా రాంశెట్టి నరేందర్ను మేము ఎప్పుడు చూడబోతున్నాం?
పార్టీ ఆదేశిస్తే, పార్టీ అవకాశం ఇస్తే బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసి నిజంగా బీసీలకి అంటే మంచిర్యాల కూడా అవకాశం వస్తే మొదటి నుంచి ఒక క్రమశిక్షణ కార్యకర్తగా పార్టీని పట్టుకొని అభివృద్ధి కోసం పాటుపడే కార్యకర్తను గుర్తించే అవకాశం ఉంటే నాకు అవకాశం వస్తే సంతోషం రావచ్చు. సింగరేణి బిడ్డగా, కోల్బెల్ట్ ప్రాంతానికి సంబంధించిన ఒక వ్యక్తిగా ఇవాళ సింగరేణిలో సింగరేణి సంస్థ ఆరు జిల్లాల్లో వ్యాపించున్నది. నలభై వేల మంది పర్మనెంట్ కార్మికులు పనిచేస్తారు, ముప్పై ఆరు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తారు. ఇవాళ నాకు ఒక్కనికే అధ్యక్ష పదవి ఇస్తే నాకు ఒక్కనికి వచ్చిన అనుకోవడం కాదు. ఇది ఇది ఆరు జిల్లాల్లో దీని ఎఫెక్ట్ ఉంటుంది. దాదాపు ఒక పది లక్షల మంది ఓటర్లు ప్రజలు ప్రభావితం అవకాశం ఉంటుంది కాబట్టి పార్టీ ఖచ్చితంగా ఈ దిశ ఆలోచన చేస్తానని ఒక నమ్మకం, భరోసా నాకైతే నాకైతే ఉన్నది.
Okay, thank you. మొత్తానికి మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్ష పదవి ఒక బీసీ నాయకుని కాకుండా ఒక సింగరేణి కార్మికుడిగా నాకు ఇస్తే ఈ తెలంగాణలో ఉన్న ఆరు జిల్లాలో ఒక బీసీ నాయకుడు డీసీసీ అధ్యక్షునిగా ఇచ్చిన ఒక పేరు ఉంటుంది. దాని తద్వారా కింది స్థాయిలో రాబోయే స్థానిక సంస్థలలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ మెజార్టీ సీట్లు గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ లాయల్గా పనిచేసిన నాకు డీసీసీ అధ్యక్ష పదవి ఖచ్చితంగా వస్తుందని చెప్పి ధీమా వ్యక్తం చేశారు రాంశెట్టి నరేందర్. మరో లీడర్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.